Civils, groups అలాగే వివిధ competitive exams ప్రిపేర్ అవ్వడం కోసం విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు మొదలగున వంటి నగరాలకు వెళ్తున్న కుర్రాళ్ళు కోచింగ్ అయ్యాక అక్కడే ఉంటూ రీడింగ్ రూమ్లో చదువుకుంటూ ఉద్యోగానికి సన్నద్ధమవుతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీకాకుళంకు చెందిన యువతి డాక్టర్ హారిక, సివిల్స్ ఆస్పిరెంట్ అమ్మాయి, తనలాగే చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్న పిల్లల కోసం ఒక రీడింగ్ రూమ్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో హారిక రీడింగ్ రూమ్ను శ్రీకాకుళంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రీడింగ్ రూమ్ యొక్క విశేషాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీకాకుళం పట్టణంకు చెందిన హారిక సివిల్స్ ప్రిపేర్ అవ్వడం కోసం కోచింగ్ తీసుకొని కొన్ని దినాలు రీడింగ్ రూమ్లో ఉంటూ చదువుకున్నది. అమ్మాయి తండ్రి గారి కోరిక మేరకు శ్రీకాకుళం పట్టణానికి వచ్చి చదువుకోమని చెప్పగా తనలాగే ఎంతోమంది ఆడపిల్లలు అలాగే సివిల్స్ ఆస్పిరెంట్స్ రీడింగ్ రూమ్లో మంచివి లేక శ్రీకాకుళంలో ఇబ్బంది పడుతున్నారని గమనించిన హారిక తన తండ్రిని ఒప్పించి హారిక రీడింగ్ రూమ్ను మొదటగా పదిహేను మంది విద్యార్థులు సరిపడే సౌకర్యాలు ఉండే విధంగా రెండు నెలల క్రితం ప్రారంభించబడింది.
నమస్తే అండి. ఆ, నేను డాక్టర్ హారిక. ఆ, నేను నా స్టడీ అయితే ఇక్కడే అయ్యింది. తర్వాత నేను స్కిన్ హెయిర్ కోర్స్ బెంగళూరులో చేశాను. తర్వాత హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ చేశాను ఎంబీఏలో. తర్వాత నేను యూపీఎస్సీ ప్రిపేర్ అవ్వడానికి హైదరాబాద్ వెళ్ళాను. అది వెళ్ళి ఆ, ఒక వన్ ఇయర్ ప్రిపరేషన్ తర్వాత ఇక్కడికి వచ్చాను అనమాట. వచ్చినప్పుడు నాకు జాబ్ వచ్చింది. ఒక టూ ఇయర్స్ జాబ్ చేస్తూ ప్రిపేర్ అవుదాము అనుకున్నాను, కానీ జాబ్ కూడా రిజైన్ చేసేసాను, నాకు ప్రిపరేషన్ అవ్వట్లేదు అనేసి. సో ఇక్కడ జనరల్గా నేను హైదరాబాద్లో చదివేటప్పుడు ఏం అబ్జర్వ్ చేశానంటే, ఎక్కువ ఇటు సైడ్, I mean శ్రీకాకుళం వైపు చాలా మంది ఆస్పైరెంట్స్ ఉన్నారనమాట. నా జాబ్ సర్కిల్లో కానీ ఎక్కడైనా కానీ చాలా మంది ఆస్పైరెంట్స్ ఉండేవాళ్ళు. వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అక్కడ చదువుకోవడానికి స్టడీ హాల్స్ అవన్నీ చాలా పీస్ఫుల్గా ఉంటాయి. సో శ్రీకాకుళంలో నేను ఫేస్ చేసింది ఏంటంటే, స్టడీ స్టడీ హాల్ అన్నది ఆ, మంచి అంబియన్స్తో కానీ వాటితో ఉంటే జనరల్గా స్టూడెంట్స్ చదువుకోవడానికి బయటికి వెళ్ళకండి, ఎందుకంటే కోచింగ్ కొంతవరకే. అండ్ ఇప్పుడు ఆన్లైన్ కూడా, ఆన్లైన్ కోచింగ్ క్లాసెస్ కూడా వచ్చేసాయి, చాలా మందికి ఆప్షన్స్ కూడా పెరిగిపోయాయి అనమాట. But only reason out of home ఎందుకు ఉంటారంటే ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ కోసం. ఇంట్లో అయితే డిస్టర్బెన్స్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, అండ్ ఇటు అటు వెళ్ళాలి, ఫెస్టివల్స్ కానీ అటెండ్ అవ్వాలి, అది ఉంటుంది అనమాట. కానీ రీడింగ్ హాల్ ఏంటంటే మనకు ఒక సపరేట్ ఒక క్యాబిన్, ఒక ఒక స్టడీ ఏరియా లాగా ఉంటుంది. అండ్ మన పియర్ గ్రూప్ ఉంటుంది చుట్టుపక్కల, మనం కంబైన్ స్టడీస్ అవి చేసుకోవడానికి ఇంట్లో కూడా అవ్వదు. సో నే శ్రీకాకుళంలో, I mean Srikakulam aspirants కూడా ఆ, ఇది అంటే యూపీఎస్సీ అనే కాదు, మెడికల్ అవనివ్వండి ఆర్ ఏమైనా అకాడమిక్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వడానికి అవనివ్వండి, సపరేట్ సపరేట్ క్యాబిన్స్ అని అండ్ స్పెషల్ రూమ్స్ అని, ఉమెన్కి కూడా సపరేట్ రూమ్ అని, వాళ్ళకి సపరేట్ వాష్రూమ్ అని నేను వా- వాళ్ళ కోసం అనేసి నేను ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఆప్షన్ ఏం లేదు శ్రీకాకుళంలో అయితే ఈ రీడింగ్ హాల్ అనేసి. అండ్ నెక్స్ట్ కూడా అంబియన్స్ అది కూడా నేను మా ఫాదరు కలిపి, I mean, ఎలా ఎలా టేబుల్ డిజైన్ చేస్తే ఇంకొకరికి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. అండ్ ఎలా అయితే ఇప్పుడు ఇంటిని వదిలేసి ఇక్కడ చదువుతున్నారంటే వాళ్ళకి అట్మాస్ఫియర్ మనం కల్పించాలి, ఇంటికన్నా మంచిగా ఉండేది. వాష్రూమ్స్ అవనివ్వండి, ఇది కానివ్వండి, ఏదవనివ్వండి. సో హైజీన్నెస్, అంబియన్స్, ఈ noise control, I mean noise pollution అవి లేకుండా అవన్నీ చేయాలను చేయాలని ఈ ఇది స్టార్ట్ చేశాను. టూ మంత్స్ అయిందండి. టూ మంత్స్కి అయితే నాకు ఆల్మోస్ట్ రెస్పాన్స్ అయితే బాగుంది. సో ఫస్ట్ నేను సెకండ్ ఫ్లోర్ స్టార్ట్ చేశాను, దాని రెస్పాన్స్ బట్టి ఫస్ట్ ఫ్లోర్ స్టార్ట్ చేశాను, దాన్ని బట్టి గ్రౌండ్ ఫ్లోర్ అన్నమాట. సో పీపుల్, స్టూడెంట్స్ వాళ్ళ రిక్వైర్మెంట్స్ బట్టి ఏసీ, నాన్ ఏసీ, ఉమెన్ కి సపరేట్ క్యాబిన్ అడిగారు, అది కూడా ప్రొవైడ్ చేసాము. అండ్ సపరేట్ వాష్రూమ్ ప్రొవైడ్ చేసాము. And A C, non A C differentiate చేసాము, క్యాబిన్స్ కూడా డిఫరెన్షియేట్ చేసాము.
దానితో విద్యార్థుల సహకారం బాగా రావడంతో సుమారు వంద మంది కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు సరిపడా రీడింగ్ హాల్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రీడింగ్ హాల్ను చదువుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అంటే, మన చుట్టూ ఉండేవారు కాంపిటేటివ్కి ప్రిపేర్ అవడంతో మనకు వచ్చే డౌట్స్ ఏమైనా ఉంటే మన స్నేహితులు లేదా పక్కవారికి అడిగి తెలుసుకోవచ్చు. అలాగే మనకు సంబంధించిన విషయాలు తోటివారితో పంచుకోవడం మరియు చుట్టూ ఉండేవారు కాంపిటేటివ్ ఎగ్జామ్ స్పిరిట్ ఉండడంతో మనలో కూడా కాంపిటేటివ్ స్పిరిట్ పెరిగి మంచిగా ప్రిపరేషన్ చేయడానికి ధ్యాస పెట్టి చదివేందుకు సరైన ప్రదేశంగా ఉంటుందని హారిక గారు లోకల్ ఎయిటీన్కు వివరించారు. శ్రీకాకుళం పట్టణంలోని సానా వీధి దగ్గర ఉన్న ఐడిబిఐ బ్యాంక్ వెనుక హారిక రీడింగ్ రూమ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చే విద్యార్థులకు ఏసీ, నాన్ ఏసీ సదుపాయం కలిగిన రీడింగ్ హాల్స్, అలాగే ఆడపిల్లల కోసం ప్రత్యేకమైన క్యాబిన్ మరియు వారి కోసం ప్రత్యేకమైన బాత్రూమ్ ఫెసిలిటీ మొదలగునవి ఏర్పాటు చేయడం జరిగింది. కంబైన్డ్ ఎడ్యుకేషన్ చేసుకొని చదువు గ్రూప్ డిస్కషన్ చేయాలనుకునే స్టూడెంట్స్ కోసం ప్రత్యేకంగా గ్రూప్ డిస్కషన్ ప్లేస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రీడింగ్ రూమ్లో నెలకి వెయ్యి రూపాయల నుంచి పద్నాలుగు వందల రూపాయల వరకు ఫీజు ఉంటుంది.